బీసీలకి ఈ పోస్టర్ ఆవిష్కరణకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి చిరంజీవులు గారు ఏమి మీకు హామీ ఇచ్చారు, ఎలాంటి మాటలు చెప్పారు?
గత 2 సంవత్సరాలుగా చిరంజీవులు గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ బీసీలను చైతన్యం చేసే పరిస్థితిలో ఉన్నారు. రేపు రాబోయే ఉద్యమం తెలంగాణలో ఏదైనా ఉన్నదంటే, అంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకుంటే ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి, ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఒక పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతూ ఉంటాయి. అది మనం ఇక్కడ జరిగినటువంటి స్వాతంత్ర, ఇదే ఆర్ట్స్ కాలేజ్ వేదిక జరిగినటువంటి స్వాతంత్ర ఉద్యమం అయితేంది, ఆ తర్వాత జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం, 69 తెలంగాణ ఉద్యమం అయితేంది, ఆ తర్వాత జరిగినటువంటి విప్లవోద్యమాలు, నక్సలైట్ విప్లవోద్యమాలు అయితేంది, ఆ తర్వాత జరిగినటువంటి సామాజిక ఉద్యమాలు, ఆ తర్వాత జరిగినటువంటి మళ్ళీ 2014 వరకు జరిగినటువంటి తెలంగాణ మలిదశ పోరాటం. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి, ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి తెలంగాణలో ఖచ్చితంగా సామాజిక ఉద్యమాలు జరుగుతూ ఉంటాయి. రేపు ఏదైనా సామాజిక ఉద్యమం తెలంగాణలో నిలబడేది ఉన్నదంటే ఖచ్చితంగా బీసీ ఉద్యమం. కాబట్టి మనమంతా ఏకంగా నిలబడి, ఇక్కడ ఉన్నటువంటి బీసీలు, ఎంబీసీలు మొత్తం ఏకంగా నిలబడి మనం కనుక ఖచ్చితంగా కొట్లాడితే ఇక్కడ బీసీ రాజ్యం ఏర్పడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. రేపు రాబోయేది బీసీ రాజ్యం అని చిరంజీవి గారు మాకు పదే పదే చెప్తా ఉంటారు. మేము ఆ దారిలో ఖచ్చితంగా నడుస్తాం. అదే దారిలో రేపు బీసీ భవనం ఖచ్చితంగా విజయవంతం చేస్తాం. ప్రధానమైనటువంటి డిమాండ్లు కూడా మేము బీసీ భవనంలో ప్రకటించినాం. ప్రధానంగా రేపు స్థానిక సంస్థల్లో జనాభా దామాషా రిజర్వేషన్ ప్రకటించాలి. 42% రిజర్వేషన్, 42 అనే నెంబర్కి శాస్త్రీయత లేదు. ఏ శాస్త్రీయత ప్రకారం 42% నెంబర్ చెప్పలేదు. మేము ఖచ్చితంగా అడుగుతున్నాం, జనాభా దామాషా రిజర్వేషన్లు ఖచ్చితంగా చట్టసభలలో, విద్యా ఉద్యోగాలు నిర్మించాలి. స్థానిక సంస్థల్లో కూడా కాదు, చట్టసభలలో ఖచ్చితంగా రిజర్వేషన్లు పెట్టాలి. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఇలా కాంగ్రెస్ పార్టీ కనుక సిద్ధశుద్ధితోని రేపు బీజేపీ మీద ఒత్తిడి కనుక 9 షెడ్యూల్ పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి కనుక తేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మొత్తం కూడా రాజీనామా డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు కేంద్రంలో కనుక 9 షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్లు పెట్టకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 మంది ఎంపీలని కూడా మేము రాజీనామా డిమాండ్ చేస్తున్నాం. మీకు కనుక బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే, మీరు కనుక బీసీలకు సామాజిక న్యాయం కనుక తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయాలంటే మీరు వెంటనే రాజీనామా చేసి బయటికి.
అయితే ప్రధానంగా చూసినట్లయితే రానున్న రోజుల్లో బీసీ రాజ్యాధికారం లక్ష్యంగా కొనసాగుతున్నటువంటి ఈ పోరాటం అంతిమ విజయం ఎవరిదని భావించవచ్చు?
బీసీలదే ఖచ్చితంగా, బీసీ ప్రజలది, బీసీ ప్రజలే అంతిమ విజయం. బీసీ ప్రజలు రాజ్యాధికారంలో కూర్చుంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. బీసీలు అంటే ఐక్యత ఉండదు, బీసీలలో తమలో తామకే ఐక్యత ఉండదు, వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటారని చెప్పేసి కూడా నానుడు ఉంది, అగ్రవర్ణాలు చెప్తున్నటువంటి మాటలు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు మధు గారు?
ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డలుగా హామీ ఇస్తా ఉన్నాం ఇలా బీసీ ప్రజలకి. రేపు జరగబోయే బోనాన్ని మనం విజయవంతం చేద్దాం. ఇంటింటికో బోనం, ఒంటింటికో బోనం, ఇంటికో బోనం, ఒంటికో డప్పు. మీరు కనుక రేపు జరగబోయే బీసీ బోనాన్ని ఖచ్చితంగా విజయవంతం చేయండి. రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఇంటెలిజెన్స్ మొత్తం మన వైపు చూస్తుంది. బీసీలో ఉన్నటువంటి చైతన్యం, బీసీలు ఎట్లా ఐక్యంగా ఉన్నారో రేపు ప్రభుత్వానికి మనం ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. రేపు ఖచ్చితంగా బీసీ రాజ్యం వస్తుంది.